Hello everyone, welcome to the SweeyAmshI Telugu Vlogs. ఈ రోజు అయితే రామోజీ ఫిలిం సిటీ గురించి పార్ట్ టూలో చూస్తున్నాం. ఇక్కడైతే మేము చిన్న రైడ్కి అయితే వచ్చాము. ఇది చూడ్డానికైతే బాగా అనిపించింది. బట్ ఏంటంటే మేము అంత థ్రిల్లింగ్ అయితే ఏం ఎంజాయ్ చేయలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఇది సెకండ్ టైం ఎక్కడం ఇది. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే బాలే అనిపిస్తుంది. అసలు ఫస్ట్లోనే కూర్చున్నాం కాకపోతే నాకైతే కొంచెం కూడా భయం వేయలేదు. అంటే ఆ లైటింగ్ ఫోకస్తోని నాకు పక్కకు కూర్చున్న వాళ్ళందరూ కనిపిస్తున్నారు. నేను మామూలుగా సీట్లోనే కూర్చున్నాను, ఇక్కడే ఉన్నానని చెప్పేసి నాకు క్లారిటీగా తెలుసు కాబట్టి అంత భయం అయితే ఏమనిపించలేదు. సో ఇదైతే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు. నిజంగా మనం ఎక్కినట్టే అనిపిస్తుంది. ఒక వన్ మినిట్ తర్వాత అయితే నిజంగా మనం అందులోనే వెళ్తున్నట్టు అనిపిస్తుంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలైనా కూడా, మనమైనా కూడా భలే ఎంజాయ్ చేస్తాం. ఇంకా మా చిన్నదైతే అలా కూర్చొని చూస్తుంది. ఫస్ట్ సీట్లోనే కూర్చున్నాం, అయినా కూడా అసలు కొంచెం కూడా భయం లేకుండా కూర్చొని ఎంజాయ్ అయితే చేస్తుంది. భలే అనిపించింది దాన్ని చూస్తే మాత్రం. ఇలాంటివి రియల్లీ అయితే నేనైతే అస్సలు ఎక్కనండి, నాకైతే చాలా భయం. అందుకే జాయింట్ వీల్ కూడా ఎక్కను. ఇలాంటి వాటివి కొంచెం ఇలా చూసైనా ఎంజాయ్ చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది. అంతకుమించి ఏం లేదు, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం మనం ఎక్కినట్టుగానే ఫీల్ అవుతాం.
చెప్పాను కదా, బయట అయితే ఇలా మనకి బస్ ఫెసిలిటీస్ ఉంటాయి. మళ్ళీ ఈ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి ఇలా రెడ్ బస్సెస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ మనం వచ్చేసి ఏ ప్లేస్కి వెళ్తున్నామంటే బాహుబలి సెట్ దగ్గరికి వెళ్తున్నాం. అంతకుముందు మధ్యలో ఒక ప్లేస్లో ఆపేశారు. సో ఇక్కడ బయట జరిగేవన్నీ చెప్తూ ఒక మనకైతే ఒక గైడ్ అయితే ఉంటారు. ఆ పర్సన్ని నేను మీకు చూపిస్తాను, ఇతనే. సో కొంతమంది అయితే హిందీలో చెప్తారు, కొంతమంది హిందీ అండ్ ఇంగ్లీష్లో చెప్తారు, కొంతమంది తెలుగు అండ్ ఇంగ్లీష్లో చెప్తారు. కామన్గా అయితే ఇంగ్లీష్ కామన్గా ఉంటుంది. సో ఇంకా మన అన్నయ్య చెప్తున్నాడంటే ఇది చంద్రముఖి సినిమాలో వెంకటాపురం ప్యాలెస్ అని ఉంటుంది కదా, అది. సో నెక్స్ట్ వచ్చేది ఏంటో చూద్దామా.
Look at the front side, सामने देखेंगे सब लोग, अप साइड ऊपर there is a railway station left hand side में है। So that.
ఇంకా ఇక్కడ షూటింగ్స్లో రైల్వే స్టేషన్స్ని చూపిస్తారు కదా, అవి కూడా ఇక్కడే ఉంటుంది. దాన్ని కూడా నేను ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా ఇక్కడ చూస్తున్నట్లయితే రైట్ సైడ్లో చంద్రముఖి సెట్ ఉంది కదా, దీని లోపలికి కూడా వెళ్తాం మనం. ఆ వీడియో వచ్చి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందరూ అంత ఇంట్రెస్టింగ్గా చూడరు కాబట్టి. ఈ వీడియోలో ఓన్లీ బాహుబలి సెట్ గురించి అండ్ ఈ రైల్వే స్టేషన్ గురించి మాత్రమే చూపిస్తాను. చాలా సినిమాల్లో స్టేషన్కి సంబంధించిన సీన్స్ అన్నీ ఇక్కడే చేస్తారు. అండ్ మెయిన్గా మనం అత్తారింటికి దారేది సినిమాలో షూటింగ్ లాస్ట్లో క్లైమాక్స్ సీన్ ఉంది కదా,
అది కూడా ఇక్కడే తీశారు. ఈ ప్లేస్లోనే క్లైమాక్స్ సీన్ అనేది తీశారు. సో రైల్వే స్టేషన్ చూసినట్లయితే రియల్గా స్టేషన్కి వెళ్ళినట్టే అనిపిస్తుంది.
చంద్రముఖి సెట్.
అయితే బాహుబలి సెట్ తర్వాత మళ్ళీ తీసుకెళ్తారు అన్నట్టు. సో మళ్ళీ బస్ ఎక్కి అయితే బాహుబలి సెట్కి వచ్చాం. ఇక్కడైతే మెయిన్గా బాహుబలి లోపల ఎలా ఉంటుంది అనేది, అంటే బిల్డింగ్ లోపల ఎలా ఉంటుంది అనేది చిన్న ఎగ్జాంపుల్గా ఇక్కడైతే కట్టి చూపించారు అన్నట్టు. చిన్న చిన్న బిల్డింగ్స్తోని మొత్తం సెట్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ పెద్ద గంట చూసారా, ఇది బాహుబలి ఎంట్రన్స్లో ఉంటుంది స్టార్టింగ్లోనే. బట్ ఇందులో మాత్రం రియల్గా అయితే గంట లేదు. సో షూటింగ్ పర్పస్ మాత్రమే వీటిని యూస్ చేశారనిపించింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ గేట్ చూసారా ఎంత పెద్దగా ఉందో. సెట్ మాత్రం చాలా బాగుంటుంది, మనం మూవీలో చూసినట్టుగానే ఉంటుంది సేమ్. మనం ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే టూ సైడ్స్లో ఏనుగులతోని ఎంట్రీ ఉంటుంది. ఏనుగులు కూడా ఎంత పెద్దగా ఉన్నాయంటే దాని పక్కన మనుషులు నిల్చుంటే చాలా చిన్న వాళ్ళలా కనిపిస్తున్నారు. దాని పక్కన వచ్చి ఇక్కడ డోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ డోళ్ళు అయితే ఉన్నాయి. ఇవి కూడా రియల్ డోళ్ళు అయితే కాదు, షూటింగ్ పర్పస్ మాత్రం యూజ్ చేయడానికి అలా పెట్టారు. సో అవి కూడా ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా. నెక్స్ట్ ఇంకా మనం కాస్త ముందుకు వెళ్ళినట్లయితే రైట్ సైడ్లో వచ్చేసి చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో కూడా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. అక్కడ ఏమైనా కావాలి అంటే కొనుక్కునే వాళ్ళు స్నాక్స్ పర్పస్ కానీ వాటర్ బాటిల్స్, జ్యూస్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ చూసారా, ఆరు రకాల గుర్రాలతోని ఇక్కడ మాహిష్మతి సామ్రాజ్యాన్ని సూపర్గా సెట్ చేశారు. ఎంత బాగుందో ఆ సెట్ అయితే. అసలు ఆ గుర్రాలు ఇక్కడ నుంచి చూస్తే చిన్నగా అనిపిస్తున్నాయేమో కానీ రియల్గా చూస్తే ఎంత పెద్దగా ఉన్నాయో తెలుసా, చాలా పెద్దగా ఉన్నాయి. భలే అనిపించింది వాటన్నిటిని చూడడం. అండ్ ఇదే ప్లేస్లో అమరేంద్ర బాహుబలి సైన్యాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నో సంవత్సరాలు కష్టపడైతే ఈ సెట్ని అయితే కట్టారు. ఆ కష్టానికి తగ్గట్టుగానే సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. సెట్ కంపల్సరిగా చూడాల్సిందే. రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళిన వాళ్ళైతే కంపల్సరిగా మిస్ చేయకుండా ప్రతిదీ ఒకటి వెళ్ళి చూడండి, మిస్ చేయకండి ఏది కూడా. ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని మరీ వెళ్ళి చూడండి, బాగా అనిపిస్తుంది. బాహుబలి సెట్ కూడా చాలా బాగుంటుంది, కంపల్సరిగా మిస్ చేయకండి, వెళ్ళి చూడండి. మెయిన్గా ఈ సెట్ని చూడడానికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకు తెలిసి బాహుబలి సెట్ చూడాలి, చంద్రముఖి సెట్ చూడాలి ఇలాంటివి అనుకొని వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. రీసెంట్గా రాజమౌళి గారు బాహుబలి త్రీ తీయాలన్న ఆలోచన కూడా ఉంది అని చెప్పారు అని ఈ మధ్య రీసెంట్గా అయితే ట్వీట్ అయితే చేశారు. చూద్దాం, బాహుబలి త్రీ గురించి కూడా వెయిట్ చేద్దాం. అంటే ఇక్కడ చూసారా, టూ సైడ్స్ అయితే లేడీస్ స్టాచ్యూస్తో అయితే బొమ్మలు అయితే ఉంటాయి. ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా, ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అంటే ఈ వీడియోలో చూస్తే అలా అనిపిస్తుంది కానీ పక్కకి నిల్చొని చూస్తే మాత్రం మనం చిన్న పిల్లల్లాగా కనిపిస్తాం, అంత చిన్నగా అనిపిస్తాం మనమైతే. ఇంకాస్త ముందుకెళ్ళి రైట్ సైడ్లో చూస్తే ఇక్కడ యుద్ధాల కోసం వాడిన ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి.
భలే సెట్ చేశారు అసలు. అవన్నీ చూడడం భలే అనిపించింది నాకైతే. బాగా ఎంజాయ్ చేస్తారు కూడా అవన్నీ చూడడానికి. సో ఆ సెట్ని చూడడానికి మనకి మినిమం ఒక వన్ అవర్ టైం అక్కడే కేటాయిస్తాం మనమైతే. అంత ప్లేస్ అవన్నీ చూడాలి కాబట్టి మినిమం ఒక వన్ అవర్ అక్కడే ఉండిపోతాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే. నేను ఇది సెకండ్ టైం చూడడం కాబట్టి నేను తొందర తొందరగానే కంప్లీట్ చేసుకొని బయటకైతే వచ్చేసాను. ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాను. ఎంత తొందరగా చూసినా హాఫ్ అన్ అవర్ పట్టింది అంటే చూడండి అసలు ఎంత పెద్ద సెట్ అది. ఇంకా చుట్టూ చాలా డోల్స్ అయితే పెట్టారు. అవన్నీ రియల్ అయితే కాదు. సో ఇక్కడ ఉన్నవన్నీ రియల్లీ కాదనుకోండి, కానీ చూస్తే రియలిస్టిక్గానే అనిపిస్తాయి. అంత బాగా చేశారనుకోండి, చాలా బాగా చేశారు సెట్ చేయడం అవన్నీ. నాకైతే అన్ని వీడియోస్ తీయడమే సరిపోయింది, ఫొటోస్ మాత్రం చాలా తక్కువ దిగాను. మా మమ్మీని ఇక్కడైతే ఫోటో తీస్తున్నాను. చూసారా ఆ చక్రం దగ్గర మా మమ్మీ ఎంత చిన్నగా కనిపిస్తుందో, ఎంత బాగుందంటే సెట్ చేయడం మాత్రం భలే సెట్ చేశారు అసలు అన్నీ. భలే అనిపించింది షూట్నంతా చూడడం, ఈ సెట్నంతా చూడడం.
ఇక్కడ మెయిన్
మన సింహాసనం ఉంటుంది కదా అదే అన్నట్టు అక్కడ ఎంతమంది కూర్చొని ఫొటోస్ దిగుతున్నారో అసలు టైం సరిపోలేదు అనుకోండి అక్కడ కూర్చొని ఫొటోస్ దిగడానికి. చాలామంది పెద్ద పెద్ద క్యూస్ అయితే కట్టి నిల్చున్నారు. సో అందుకే నేను అక్కడైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడే ఫొటోస్ దిగాను కాబట్టి ఈసారి అయితే ఎలాంటి ఫొటోస్ అయితే తీసుకోలేదు. బాగా అనిపిస్తుంది మనకి ఆ ఎక్స్పీరియన్స్ అంతా. ఎందుకంటే మనం సినిమాని చాలాసార్లు టీవీలో చూసి చూసి ఉంటాం కదా, ఇప్పుడు రియల్గా చూస్తుంటే ఆ సెట్ అంతా భలే అనిపిస్తుంటుంది. ఇంకాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ ఇంకొక సింహాసనం ఉంటుంది. అక్కడైతే ఫొటోస్ తీయడానికి అయితే వీలు ఉంటుంది, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి అయితే ఫొటోస్ దిగాం. ఈ సింహాసనాన్ని కూడా మనం మూవీలో చాలా సీన్స్లో అయితే చూసుంటాం. సో ఇక్కడ కూడా మా అమ్మనైతే ఫోటో తీస్తున్నాను. తర్వాత నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను. కాలు మీద కాలు వేసుకో అంటే ఎంత మొహమాట పడుతుందో, లాస్ట్కి అయితే వేసుకొని అయితే ఫోటో అయితే దిగింది. పక్కకున్న పిల్లలైతే వాళ్ళు కూడా ఫొటోస్ దిగడానికి వచ్చిన వాళ్ళు అన్నట్టు క్యూలో ఉన్నారన్నట్టు. ఇంకా చాలామంది పిల్లలు ఫొటోస్ దిగడానికి సింహాసనాల దగ్గర అయితే. ఇంకా ఇక్కడ శివలింగాన్ని చూసినట్లయితే ఇది కూడా సినిమాలో ఒక సీన్లో కనిపిస్తుంది.
విభూది అంతా పూసుకొని ఉంటారు కదా, ఆ సీన్లో
ప్రభాస్ వచ్చి. ఈ శివలింగాన్ని అయితే మనం చూడొచ్చు. ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టయితే స్టెప్స్ ఉంటాయి, పైకి ఎక్కినట్టయితే శివలింగాన్ని ఎత్తుకొని చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇది కూడా మనం ఈ శివలింగాన్ని కూడా మనం మూవీలో అయితే చూడొచ్చు. ఇంకా మా మమ్మీ కూడా ఎత్తుకొని ట్రై చేస్తా అంది, కానీ చాలా బరువు ఉందంట శివలింగం అయితే. ట్రై చేసింది బట్ ఎత్తలేకపోయింది. ఇంకా ఇక్కడ గంటని కూడా చూసినట్లయితే చాలా పెద్ద గంట అయితే ఉంది. దీన్ని కూడా మనం మూవీలో అయితే చూస్తాము. సో అది కూడా రియల్ గంట అయితే కాదు, దాని లోపల గంట అయితే లేదు. సో మూవీ పర్పస్ మాత్రమే వాటిని యూజ్ చేశారనిపించింది. తర్వాత అయితే మనం కిందికి వచ్చాక ఇంకా లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఎగ్జిట్ ఉంటుంది. ఇంకా ఎగ్జిట్ దగ్గర నుంచి మనం బయటికి అయితే వెళ్ళొచ్చు. అక్కడ బయటికి వెళ్ళే ప్లేస్లో మనకి రానా స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఎగ్జిట్ నుంచి బయటికి రాగానే మనకి రానా స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఎంత పెద్ద స్టాచ్యూనో అసలు. ఇంకా లాస్ట్లో ఆ స్టాచ్యూ విరిగిపోతుంది కదా, ఆ విరిగిపోయిన దాన్ని అలానే పెట్టారన్నట్టు.
ఇంకా ఈ
స్టాచ్యూతోనే బాహుబలి సెట్ అయితే ఎండ్ అవుతుంది. ఇంకా అసలు బయటికి వచ్చాక మనకి రెస్టారెంట్ అయితే ఉంటుంది. ఆ రెస్టారెంట్లో మనం ఫుడ్ కావాలంటే తీసుకోవచ్చు. కాస్ట్ గురించి చెప్పాను కదా, చాలా ఎక్కువనే ఉన్నాయి. టేస్ట్ కూడా మామూలుగానే ఉన్నాయి, మరీ అంత టేస్టీ ఫుడ్ అయితే కాదు. సో లోపలికి ఫుడ్ అలో చేయరు కాబట్టి కంపల్సరీగా మనం అక్కడే తినాల్సింది వస్తుంది, తీసుకెళ్ళడానికి కుదరదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే రెస్టారెంట్ అన్నట్టు. ఇంకా బయటికి వచ్చాక చిన్న షాప్స్ అయితే ఉంటాయి. ఆ షాపింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా బయటకు వచ్చాక మనమైతే ఇంకా మళ్ళీ బస్ ఎక్కేసి చంద్రముఖి సెట్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారా, నేనైతే అలసిపోయాను, చాలా అలసిపోయాము అయితే ఆ రోజు ఎండకి. సో ఎండాకాలం కంటే మనం చలికాలం ఇలాంటి ప్లేస్లోకి వెళ్తే హ్యాపీగా తిరిగేయొచ్చినట్టు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.